కాపాడతాను, నాకు వాగ్దానం చేసి అయితే క్రికెట్ కిట్ కొని పెడతాను రా మీకు అన్నాను. దుర్మార్గులు రబ్బర్ బంతి ఇస్తేనే అద్దాలు పగలు కొట్టేస్తున్నారు వీళ్ళు. మీకు అయ్యి ఎక్కడ కొని పెట్టేది? నాకు ఒక్కడు వాగ్దానం చేయాల, అది ఎప్పుడో కొనేది నీ పాటికి. ఎందుకంటే వీళ్ళు మాట మీద నిలబడే మహాపరిశుద్ధులు. భయపడ్డారు, మాట ఇస్తే రేపు పొద్దున్న తప్పటం ఎలా, అద్దం పగిలితే గుండె పగిలిపోద్ది అనుకుని ఫిక్స్ అయ్యారు. మరి చాలా మాటలు తప్పేశారు. మరి దేవుని స్తోత్రం. మరి వాటి విషయం ఎందుకో ఫీల్ అవుతలేదు. దర్జాగా బల్లో పాలు పొందేశారు. దేవుని స్తోత్రం. దొరికినోడికి దొరికినంత నాకు సంబంధం లేదు. నా కాన్సెప్ట్ ఏంటంటే మీరు అలాగ ఒక మూల కూర్చోమని కాదు, హ్యాపీగా ఉండండి, ఉద్యోగాలు చేసుకోండి, వ్యాపారాలు చేసుకోండి, ఆటపాటలు ఆడండి, కానీ ఏం చేసినా మైండ్లో ఒకటి ఉండాలి, నాకు పరలోకం వెళ్ళటం ముఖ్యం. అక్కడ ఎంట్రీ మిస్ అవ్వకూడదు, ఎంట్రీ మాత్రమే చాలదు. నాకు తెల్లని వస్త్రం కావాలి, కొత్త పేరు కావాలి, సింహాసనం కావాలి, కిరీటం కావాలి, ఒక రేంజ్ ఉండాలి. నేను ఏం చేసినా అది మైండ్లో పెట్టి చేయాలి. ఆ దర్శనం కలిగి బతుకుతున్నప్పుడు ఎవడైనా ఉంటే అని.